Tirumala కొండ శ్రీ SriDeviBhuDeviSametha తిరుమలనాథ స్వామి వారి దేవస్థానమునందు తేదీ పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వారదర్శనం కల్పించబడును. సిఎస్పురం మండలం అయ్యవారిపల్లె పంచాయతీ పరిధిలో గల శ్రీ SriDeviBhuDeviSametha శ్రీ తిరుమలనాథ స్వామి వారి దేవస్థానమునందు వైకుంఠ ఏకాదశి పర్వదినమున జరుగు పూజ కార్యక్రమ వివరములు. ఉదయం రెండు గంటల ముప్పై నిమిషములకు శ్రీవారి సుప్రభాతం. ఉదయం మూడు గంటలకు పంచామృత అభిషేకం మరియు శుక్రవార అభిషేకం. ఉదయం నాలుగు గంటలకు తోమాల సేవ. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు తొలి పూజ. ఉదయం ఆరు గంటలకు వైకుంఠ ద్వార దర్శనం. ఉదయం ఎనిమిది గంటలకు సహస్రనామార్చన. ఉదయం తొమ్మిది గంటలకు ఏకపంచ ఏకవింశతి కుంభహారతులు. ఉదయం పది గంటల నుండి పన్నెండు వరకు ఉత్సవమూర్తులకు పంచామృత హరిద్ర గంధ కుంకుమాభిషేకాలు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషములకు శ్రీ SriDeviBhuDeviSametha శ్రీ తిరుమలనాథ స్వామి వారికి మహానివేదన మరియు మహాహారతి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు శ్రీ SriDeviBhuDeviSametha శ్రీ తిరుమలనాథ స్వామి వారి ఉత్సవమూర్తులను శేషవాహనంపై ఊరేగింపు. మధ్యాహ్నం ఒంటి గంటకు యథావిధిగా శ్రీవారి వైకుంఠ ద్వారదర్శనం. మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషములకు మహా అన్నదానం. మధ్యాహ్నం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమములు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు శ్రీవారికి గరుడ సేవ. రాత్రి ఏడు గంటలకు శ్రీవారికి ఏకాంత సేవ. కావున భక్త మహాశయులు పై కార్యక్రమముల యందు పాల్గొని శ్రీవారి తీర్థప్రసాదాలను స్వీకరించి శ్రీవారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.